Welcome to Twinkle Star School. తల్లిదండ్రుల ప్రేమ వరమా శాపమా? తల్లిదండ్రులు తమ పిల్లల మీద చూపించే విపరీతమైన ప్రేమ శాపమవుతుందా? Let us come to the point. Most of the parents complaint ఏంటంటే, మా పిల్లలు మా మాట వినట్లేదు, టూ మచ్ అల్లరి చేస్తున్నారు, టూ టాంట్రమ్స్ బిహేవియర్, మొండి చేస్తున్నారు, చాలా మారం చేస్తారు, no respect towards parents, no timing sense, no discipline అని బోల్డ్ అని కంప్లైంట్స్ చేస్తుంటారండి. బట్ ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు వీడియోలో ఎలా ఉంది మీ పిల్లల బిహేవియర్ స్కూల్లో అని. ఎంత చక్కగా, బుద్ధిగా, ముద్దుగా, డిసిప్లైన్డ్గా, అబ్బా ఎంత మంచి పిల్లలు అనేటట్టు బిహేవ్ చేస్తుంటారు. బట్ వాళ్ళ బిహేవియర్ ఇంటి దగ్గర ఎలా ఉంటుంది, స్కూల్ గేట్ దాటిన తర్వాత ఎలా ఉంటుంది అన్న విషయం మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. సో పిల్లలు మార్నింగ్ టు ఈవినింగ్ మీ పిల్లలు స్కూల్లో ఇలానే ఉంటారండి. Almost 90% students teachers commands, instructions follow అవుతారు. స్కూల్లో ఉన్న బిహేవియర్ మీ దగ్గర అంటే పేరెంట్స్ దగ్గర ఇంటి దగ్గర ఉండడం లేదు అని అంటే ఒకసారి మీరు ఆలోచించండి, మిస్టేక్ ఎక్కడ ఉంది అని. Parents, teachers love towards kids ఒకటేనా కాదా? Both are same or not? It's a big question. బేతాళుడి ప్రశ్న అండి. ఆన్సర్ నా దగ్గర అయితే ఉంది, మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా కమెంట్స్లో మెన్షన్ చేయండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.